ఒక మహారాజు యుద్ధం చెయ్యలేదు, తన రక్తం చిందలేదు, అయినా ఆయన మరణించాడు. ఆ మరణానికి కారణం ఒక దివ్య ఫలం మరియు అపారమైన ప్రేమ. ఇక్ష్వాకు వంశానికి చెందిన ధర్మవంతుడైన అజమహారాజు జీవితం శాంతి, సంపద, సంతోషాలతో నిండిపోయింది. ఆయన భార్య ఇందుమతి అపూర్వ సౌందర్యంతో పాటు వినయం, సద్గుణాలతో రాజప్రాసాదానికి వెలుగులా ఉండేది. కాని ఎవరికీ తెలియని ఒక సత్యం ఉంది. ఇందుమతి భూమిపై జన్మించిన సాధారణ మానవురాలు కాదు. ఆమె స్వర్గానికి చెందిన అప్సర. దేవతల సంకల్పం ప్రకారం కొంతకాలం మాత్రమే ఆమె భూమిపై నివసించాల్సి వచ్చింది. ఆ విధికాలం పూర్తయ్యే రోజున రాజప్రాసాదంలో ఉన్న ఇందుమతి మీదికి స్వర్గం నుంచి ఒక దివ్య పుష్పం లేదా ఫలం జారిపడింది. అది యాదృచ్ఛికం కాదు, విధి సంకేతం. ఆ క్షణంలోనే ఇందుమతి ప్రాణాలు విడిచింది. ఈ సంఘటన అజమహారాజు హృదయాన్ని పూర్తిగా విరిచివేసింది. రాజ్యం, సింహాసనం, వైభవం అన్నీ అర్థంలేనివిగా మారాయి. భార్య వియోగ శోకంలో మునిగిపోయిన అజుడు రోజురోజుకీ క్షీణిస్తూ చివరికి యుద్ధంలో కాదు, విషంతో కాదు, ఆయుధంతో కాదు, తన ప్రియ భార్యను కోల్పోయిన విరహ వేదనతోనే ఈ లోకాన్ని విడిచాడు. ఈ కథ మనకు చెబుతుంది, విధి సంకల్పం ముందు రాజులైనా సామాన్యులైనా సమానమే. ప్రేమ అమూల్యమైనదే కాని శాశ్వతం కాదు.
ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి.